మోసపోయిన బిగ్ బాస్ కంటెస్టెంట్ యూట్యూబర్ హర్షసాయిపై 2 కోట్ల ప్రేమ మోసం ఆరోపణలు.
Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం.
Mitraaw Sharma తెలుగు సినిమా రంగంలో ఎంతో ప్రాచుర్యం పొందిన నటీమణి. మే 24, 1993న ముంబైలో జన్మించింది. కష్టపడడం, ప్రతిభ మరియు ధైర్యంతో ఆమె అనేక మంది అభిమానుల హృదయాలను గెలుచుకుంది. ఆమె జీవితం చాలా ఆసక్తికరంగా ఉంది. ఆమె ఏజ్ 31 ఇయర్స్. Mitraaw Sharma పుట్టినది మహారాష్ట్రలోని ముంబై నగరంలో. ఆవిడ యాక్ట్రెస్ మరియు ప్రొడ్యూసర్. Mitraaw Sharma చిన్నతనంలోనే తన తండ్రి ద్వారా కళలపై ఆసక్తి పెంచుకుంది. ముంబైలో పుట్టి పెరిగిన ఆమెకు చిన్ననాటి నుండి ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. తన తండ్రి మరణం తరువాత తన కుటుంబాన్ని ఆదుకోవడానికి ఎన్నో కష్టాలు పడింది. దీనితో ఆమె హైదరాబాదుకు వెళ్ళి మంచి అవకాశాలను వెతకాలని నిర్ణయించుకుంది. Mitraaw Sharma విద్యలోనూ ప్రతిభను చాటింది. ఆమె ప్రాథమిక విద్యను ముంబైలో పూర్తి చేసి తరువాత హైదరాబాద్లో ఉన్న ప్రముఖ కాలేజ్లో ఉన్నత విద్యను పూర్తి చేసింది. కళల పట్ల ఆమెకు ఉన్న ఆసక్తి కారణంగా నటనపై ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. హైదరాబాద్ చేరాక మిత్రాకు మొదటి సినిమా అవకాశాన్ని పొందడం చాలా కష్టంగా మారింది. చాలా చిత్రాల్లో ప్రయత్నించింది, కానీ అందులో కొన్ని మాత్రమే విజయవంతమయ్యాయి. తెలుగు భాష బాగా మాట్లాడడం ఆమెకు చాలా ప్రయోజనం కలిగించింది. ఇది ఆమెకు మంచి అవకాశాలను తెచ్చింది. Mitraaw Sharma తన తొలి సినిమా తొలి సంధ్యా వేళలో నటించింది. కానీ ఈ చిత్రం ఆమెకు గుర్తింపు రాకుండా పోయింది. అయినప్పటికీ ఈ చిత్రం తర్వాత ఆమెకు మరిన్ని అవకాశాలు వచ్చాయి. తరువాత కొన్ని చిన్న సినిమాలలో నటించింది, కానీ చాలా గుర్తింపు రాలేదు. కానీ ఆమె తను ప్రదర్శించిన నటన, అందం ద్వారా ప్రజల ముందుకు వచ్చింది. ఎలాంటి కష్టాలు వచ్చినా ఆమె ఎదుర్కొనటానికి కసరత్తు చేసింది. మిత్రాకు పెద్ద బ్రేక్ వచ్చేది ఒక ప్రసిద్ధి తెలుగు సినిమాతో నటించినప్పుడు. ఈ పాత్ర ఆమె నటనను ప్రదర్శించడంలో సహాయపడింది. దీని తరువాత ఆమెకు ప్రధాన పాత్రల కోసం ఆఫర్లు రావడం ప్రారంభమైంది. ఇది ఆమెను సినీ పరిశ్రమలో స్థాపించడానికి సహాయపడింది. Mitraaw Sharma బాయ్స్ సినిమాతో విశేష గుర్తింపు పొందింది. ఈ చిత్రం యువతపై ముడిపడి స్నేహం మరియు ప్రేమ వంటి సంబంధాలపై దృష్టి పెట్టింది. ఆమె పాత్రను ప్రేక్షకులు ఎంతో ఇష్టపడ్డారు. ఇది ఆమెకు పెద్ద విజయంగా మారింది.
ఆమెకు ప్రముఖ దర్శకులతో పనిచేసే అవకాశం లభించింది. ఈ అనుభవాలు ఆమె నైపుణ్యాన్ని పెంచాయి మరియు సినిమాల్లోని కఠినతలకు సన్నద్ధమయ్యేందుకు సహాయపడ్డాయి. మిత్రావ్ నటనలో మాత్రమే కాకుండా వ్యాపారంలో కూడా కష్టపడుతోంది. ఆమె ఒక ఫెసిలిటీ మేనేజ్మెంట్ కంపెనీని ప్రారంభించి మంచి విజయాన్ని సాధించింది. ఈ ప్రయాణం ఆమెకు ఆర్థిక ప్రయోజనాలను అందించింది. మిత్రా శ్రీ పిక్చర్స్ అనే తన ఉత్పత్తి బ్యానర్ను స్థాపించింది. ఇది యువ ప్రతిభను ప్రోత్సహించడానికి మరియు మంచి కంటెంట్ను ఉత్పత్తి చేయడానికి ఒక పెద్ద అవకాశంగా మారింది. మిత్రా ప్రస్తుతం బాయ్స్ అనే బోల్డ్ చిత్రంలో నటిస్తుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా ఆమె తన ప్రతిభను ప్రదర్శించాలనుకుంటుంది. బాయ్స్ చిత్రంలో ఆమె పాత్ర ఎంతో ముఖ్యమైంది. యువతపై దృష్టి పెట్టి సంబంధాలపై కొత్త కోణాన్ని చూపించనుంది. మిత్రా తన పాత్ర ద్వారా స్నేహితుల మధ్య జరిగే సంఘటనలను ఆకర్షణీయంగా వ్యక్తం చేసింది. మిత్రా శర్మ టాలీవుడ్లో తన స్థాయిని మరింత పెంచుకోవాలని ఆశిస్తుంది. ఆమె కలల్ని నిజం చేసేందుకు కష్టపడుతుంది. తన అభిరుచులకు అనుగుణంగా కొత్త విధానాలను అన్వేషిస్తుంటుంది. మిత్రా సినిమాలు కాకుండా తన జీవితాన్ని అందరికీ దగ్గరగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. ఆమె ప్రయాణాలు చేయడం మరియు షాపింగ్ చేయడం ఇష్టంగా చేస్తుంది. సోషల్ మీడియాలో ఆమె తన అనుభవాలను పంచుకుంటూ అభిమానులతో చురుకుగా ఉంటారు. అనేక దేశాలు మరియు కొత్త ప్రదేశాలను సందర్శించడం ఆమెకు చాలా ఇష్టం. ఈ ప్రయాణాలు ఆమెకు కొత్త స్ఫూర్తిని అందిస్తాయి మరియు జీవన దృక్పథాన్ని మరింత విస్తరించడానికి సహాయపడతాయి. మిత్రా కేవలం నటిగా మాత్రమే కాదు, సామాజిక కార్యక్రమాల్లో కూడా చురుకుగా ఉంటుంది. సేవా కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా సమాజానికి మంచిని తిరిగి ఇవ్వడానికి ప్రయత్నిస్తోంది. ప్రాంతాలలో పేదల కోసం నిర్వహించే కార్యక్రమాల్లో పాల్గొంటుంది. ఆరోగ్య మరియు విద్యా ప్రాజెక్టులను మద్దతు ఇస్తుంది. ఈ సేవలు ఆమె వ్యక్తిత్వాన్ని మరింత గొప్పగా మార్చాయి. నర్సింగ్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.
మిత్రా శర్మ తెలుగు యూట్యూబర్ హర్షసాయిపై కేసు నమోదు చేసింది. తెలుగు యూట్యూబ్ ప్రపంచంలో తన సహాయ కార్యక్రమాలతో పాపులర్ అయిన హర్షసాయి ఇప్పుడు తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. బిగ్ బాస్ కంటెస్టెంట్ మిత్రా శర్మను ప్రేమలో మోసం చేసి 2 కోట్లు వసూలు చేశాడని ఆరోపించారు. హర్షసాయి చారిటబుల్ వీడియోల ద్వారా ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నాడు. కానీ తాజాగా ఒక మహిళ హర్షసాయిపై తీవ్రమైన ఆరోపణలు చేయడంతో అతని గొప్ప పేరు ప్రశ్నార్థకమైంది. ఆ మహిళ ఎవరో కాదు, బిగ్ బాస్ కంటెస్టెంట్ మిత్రా శర్మ. ఆమె తన భావోద్వేగాలతో సహా ఆర్థికంగా కూడా మోసం చేయించబడినట్లు ప్రకటించారు. మిత్రా శర్మ మాటల్లో, హర్షసాయి కలిసి పనిచేస్తున్నప్పుడు పరిచయం అయ్యి మా మధ్య స్నేహం ఏర్పడింది. హర్ష నాకు పెళ్లి మాటలు చెప్పి నమ్మకాన్ని దోచేసి 2 కోట్లు వసూలు చేశాడు అని వెల్లడించారు. మిత్రా శర్మ తాను నమ్ముకున్న వ్యక్తితో ఒక ప్రత్యేక సంబంధం ఏర్పరచుకుంది. ఆ వ్యక్తి పేరు హర్షసాయి. హర్షసాయితో ఆమె మంచి సంబంధాలను కలిగి ఉండటమే కాకుండా అతనికి సహాయం కూడా చేసింది. అయితే మిత్రా శర్మ భావించిన దానికి భిన్నంగా హర్షసాయి ఆమెను మోసం చేశాడు. ఈ ఘటన మిత్రా శర్మను ఆలోచనల్లో పడేసింది. నేను నా మనసు నిండి అతనికి అన్ని విధాలుగా సహాయం చేశాను. కానీ ఇప్పుడు హర్షసాయి చేసిన మోసం నా జీవితంలో పెద్ద గాయమయ్యింది అని ఆమె భావావేశంతో చెప్పారు. మిత్రా శర్మ హర్షసాయిపై కేసు నమోదు చేసి న్యాయం కోసం పోరాడుతున్నారు. హర్షసాయి ప్రస్తుతం మెగా అనే సినిమాను నిర్మిస్తున్నారు. అందులో మిత్రా శర్మ హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ సినిమాతో పాటు ఆమె కెరీర్పై ఉన్న ఒత్తిడికి తోడు వ్యక్తిగత సమస్యలు కూడా ఆమెను మానసికంగా దెబ్బతీశాయి. అయినప్పటికీ మిత్రా శర్మ న్యాయం కోసం పోరాడుతూ తన కెరీర్ను కొనసాగించేందుకు కృషి చేస్తున్నారు. మిత్రా శర్మ జీవితం మరియు కష్టం. మిత్రా శర్మ తన జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. కానీ ఆమె ఆ కష్టాలను అధిగమించి సినిమా రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలనేది ఆమె లక్ష్యం. వ్యక్తిగత సమస్యలు ఎంతటి కష్టమైనా తన జీవితాన్ని ఒక మంచి దారిలోకి తెచ్చేందుకు ఆమె పటిష్టంగా నిలబడ్డారు. భవిష్యత్తు లక్ష్యాలు.
Mitraaw Sharma భవిష్యత్తులో మరిన్ని మంచి ప్రాజెక్టులకు సిద్ధంగా ఉన్నారు. గతంలో ఎదురైన అనుభవాలు ఆమెకు మానసిక దృఢత్వాన్ని అందించాయి. భవిష్యత్తులో మరింత మెరుగైన పాత్రలు చేయాలని, ప్రేక్షకులను మరింతగా అలరించాలని ఆమె కృషి చేస్తున్నారు. సామాజిక బాధ్యతలు. Mitraaw Sharma కేవలం సినీ నటిగానే కాకుండా సామాజిక కార్యక్రమాలలో కూడా చురుకుగా పాల్గొంటున్నారు. సామాజిక సేవ చేయడం ఆమెకు ఎంతో ఇష్టం. ఆమె పేద పిల్లల విద్యకు సహాయం చేయడం, మహిళల సాధికారత కోసం కృషి చేయడం వంటి కార్యక్రమాలలో కూడా పాల్గొంటున్నారు. ఆమె తన సామాజిక బాధ్యతలను నిర్వహిస్తూ సమాజానికి మంచి ఉదాహరణగా నిలుస్తున్నారు. Mitraaw Sharma తన కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ ఆమెకు అభిమానుల మద్దతు ఎప్పుడూ ఉంటుంది. ఆమె నటనకు, వ్యక్తిగత జీవన విధానానికి అభిమానులు అప్రతిహత మద్దతు అందిస్తున్నారు. మిత్రా శర్మకు అభిమానులు కేవలం ఆమె సినిమాల కోసమే కాకుండా ఆమె నిజమైన వ్యక్తిత్వాన్ని కూడా గౌరవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.